Pendota Mataku స్వాగతం. ఈరోజు వచ్చి మనకు గంగమ్మ తల్లి పరవళ్ళు, ఆకాశంలో మబ్బులు కుంభవృష్టిగా కురిసి కురిసి కాలువల ద్వారా ఎగిసి పడుతూ చెరువులు నిండిన దృశ్యం మనము చూస్తున్నాము. ఆ చెరువులోని నీరు ఎలా తను ఆపుకోలేకుండా తనకున్నంత వరకు తిని మిగతా వాటిని బయటకు పంపిస్తున్న దృశ్యాలను చూడండి ఎలా బాగున్నాయో. పాల నురుగులతోటి ప్రవాహం కిందికి ఎలా పరిగెడుతున్నదో చూడండి. బండరాయి సందులలో మొలిచిన పూల మొక్కలు కూడా ఆ గంగమ్మకు పూలు అందిస్తున్నట్టుగా ఎంత మంచిగా నిలబడ్డాయి, ఎంత మంచిగా వయ్యారంగా ఊగుతున్నాయి చూడండి. ఇలాంటి దృశ్యాలు మనము తరచుగా చూస్తున్నట్టయితే మానసికోల్లాసము కలగడంతో పాటు నిత్య యవ్వనంగా, నిత్య ఆనందంగా, నిత్య బాల్యం మనకు గుర్తు వస్తుంది అని తెలియజేస్తున్నాను. గాలితో సయ్యాటలు, చిరుగాలి, పిల్లగాలి, అలాగే నీటితో ఆటలు ఇలా ప్రవహిస్తున్నప్పుడు మనం అందులో బాల్యంలో ఎగిరినట్టుగా ఎగురుతుంటే ఎంత బాగుంటుందో చూడండి. ఆ నీటిలో మనం ఆడుతుంటే చేప పిల్లలు ఆడినట్టుగా ఆడుతుంటే ఇంకా బాగుంటుందని తెలియజేస్తున్నాను.